నేను పుష్ప 2 విజయవాడ సౌమ్య థియేటర్ సెకండ్ వీక్లో ఈ సినిమా చూశాను. చాలామంది ఆతృతగా ఏంటో ఫస్ట్ రోజు చూసేయాలి, లేదా అంత ఎమర్జెన్సీగా చూడకపోతే నష్టమే ఉంది. దీనివల్ల అవసరమైతే మన ప్రాణాలు పోవచ్చు, లేకపోతే పక్కన వాళ్ళు మనం ఇబ్బంది పెట్టవచ్చు. ఇదంతా అవసరమా? ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకొని మనం వెళ్ళాలి. ఖాళీగా ఉంటే మనం సినిమా చూడాలి, లేదంటే నెక్స్ట్ రోజు చేస్తాం, లేదంటే థర్డ్ మూడో రోజు, అలాగా ఖాళీగా ఉన్నప్పుడు చూస్తాం. దాని గురించి మనం ఇంత ఇదయ్యి మన లైఫ్ కోల్పోయి, లేదా మన పిల్లల భవిష్యత్తు పోయి, ఇదంతా కూడా చాలా రిస్క్తో కూడుకున్న పని. ఎక్కడి నుంచైనా సరే కూడా సినిమా థియేటర్కి వెళ్ళండి, అది ఫ్యామిలీ అవనివ్వండి లేదా ఎవరు అవనివ్వండి, అక్కడ ఖాళీగా ఉంటే చూడండి. తోటి వారిని ఇబ్బంది పెట్టొద్దు, మనం ఇబ్బంది పడకూడదు. అలాగే పుష్ప 2 మట్టుకు మాత్రం ఈ సినిమా నాకు అంత పెద్దగా ఏమీ ఈ సినిమా నచ్చలేదు. ఎందుకంటే ఫస్ట్ ఫైట్ పెట్టాడు, అది లాస్ట్కి వచ్చేసరికి అది ఏది ఎక్కడ కూడా ఏం కనబడలే అసలు. సినిమా మట్టుకు మాత్రం టోటల్గా నేను ఫ్లాప్ అని చెప్పాను, నా నమ్మకం. ఓకే.